తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగంపై క్షేత్రస్థాయిలో దర్యాప్తునకు సిట్ బృందం సిద్ధమైంది. ఐదుగురు సభ్యులతో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయగా తాజాగా బృందానికి సహాయ సహకారాలు అందించేందుకు మరో ముప్పై మంది అధికారులను తీసుకున్నారు. దర్యాప్తును పూర్తిగా తిరుపతి నుంచి చేపట్టేందుకు అనుగుణంగా కార్యాలయాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైన అతిథి గృహాన్ని కేటాయించాల్సిందిగా టీటీడీని కోరారు.
శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగంపై సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏర్పాటైన ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణకు సిద్ధమవుతోంది. నెయ్యిలో కల్తీ జరిగినట్లు ఎన్డీడీబీ పరీక్ష నివేదికలో బయటపడిన అంశంపై సిట్ దర్యాప్తు చేయనుంది. దేశ అత్యున్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు సీబీఐ నుంచి ఇద్దరు అధికారులతో పాటు రాష్ట్రం నుంచి ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి మరో అధికారి ప్రత్యేక బృందంలో నియమితులయ్యారు. వీరంతా తిరుమలకు వచ్చి మొత్తం అక్రమాలను నిగ్గు తేల్చేందుకు చర్యలు చేపట్టనున్నారు. మొత్తం నలుగురు డీఎస్పీలు, ఎనిమిది మంది సీఐలు, ఇద్దరు ఎస్ఐల సేవలను సిట్ వినియోగించుకోనుంది. వీరితో పాటు మరికొంతమంది మినిస్టీరియల్ సిబ్బంది అవసరం ఉందని ప్రభుత్వాన్ని కోరింది. సిట్ కోరిక మేరకు ప్రభుత్వం సిబ్బందిని కేటాయించనుంది. సిట్ బృందం సభ్యులకు వసతితో పాటు ప్రత్యేక కార్యాలయాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా సీబీఐ అధికారులు టీటీడీని కోరారు. కంప్యూటర్లతో పాటు ప్రింటర్లు, రికార్డులు భద్రపరుచుకునేందుకు అవసరమైన ప్రత్యేక గది, వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహించుకునేందుకు అనుగుణంగా భవనాలను కేటాయించాలని టీటీడీని సీబీఐ కోరింది. దర్యాప్తు పూర్తయ్యే వరకు కార్యాలయం నుంచే సిట్ తమ విచారణ నిర్వహించనుంది. కార్యాలయానికి భవనాలను కేటాయించాలని కోరుతూ టీటీడీకి సీబీఐ లేఖ రాయడంతో అధికారులు కార్యాలయ ఏర్పాటుకు చర్యలు చేపట్టారు. మొత్తంగా సిట్ అధికారులు త్వరలోనే పూర్తి స్థాయిలో రంగంలోకి దిగేందుకు సిద్ధమయ్యారు.